ఇగో హారిక అయితే మాకు వచ్చిన రెవెన్యూ ఒక 30,000 వస్తే ఆమె 20,000 తీసుకుని నాకు 10,000 ఇచ్చింది. ఏదో ఒక బిచ్చప్ దానికి ఇచ్చినట్టు.
ఒకళ్ళని చిన్న చూపు చూడ పోనీ ఎంత ఉన్నా నా దగ్గర ఉన్నది, నేను ఈక్వల్ అనుకోవాలి, అన్నిట్లో ఈక్వల్ అనుకో.
ఈక్వల్ నువ్వు ఈక్వల్ అనకు, నువ్వు ఈక్వల్ అనుకున్నప్పుడు ఇవి కూడా నాకు వద్దు హారిక. పైసల విలువ తెలియదు కాదు, నాకు తెలుసు, నాకు నా ప్రాబ్లం, నాకు నా బాధ, నాకు నేను అన్ని ఫేసెస్ కాబట్టి నా ఇంట్లో ప్రాబ్లమ్స్ అటు ప్రతి ఒక్కటి ఫ్రెండ్స్తో ప్రశాంతం, నా జీవితమే ప్రశాంతం లేకుండా పోయింది.
వచ్చిన
వద్దమ్మా వద్దు, అసలు ఆ ఛానల్ వద్దంటున్నా కదా నేను, వద్దు వదిలేసుకుందాం అట్లానే.
స్పందన ఫ్యామిలీ అని పెట్టుకొని నీకు నేను పుక్కడికి చేసిస్తా. ఇట్లాంటి బేకార్ ముఖమాలతో చేసి స్పందన పెట్టుకో మాట.
ఇవే బేకర్కి ఇక్కడ ఇవే మాటలు సొక్క మాట్లాడు. Welcome back to Harika Spandana. చీ, నాకు అసలు నాకు ఆ ఇంట్రో కూడా ఇవ్వాలనిపిస్తుంది. నాకు హారిక అన్న పేరు తీయాలంటేనే నాకు గలీజ్ అనిపిస్తుంది, నాకు అవసరం లేదుగా. ఇగో హారిక అయితే మాకు వచ్చిన రెవెన్యూ ఒక 30,000 వస్తే ఆమె 20,000 తీసుకుని నాకు 10,000 ఇచ్చింది. ఏదో ఒక బిచ్చప్ దానికి ఇచ్చినట్టు ఇచ్చింది. ఏదో ఆమె దగ్గర పని చేసిన అనుకోని ఇచ్చిందో, మరి ఏ ధైర్యంతో అంత తక్కువ అమౌంట్ ఇచ్చిందో ఆమెకే తెలియాల. సో నేను ఈ విషయం మీద మాట్లాడదామని పోతున్నా. ఈ వీడియో కూడా పెట్టొద్దు అనుకున్నా గాయస్, కానీ ఇది నా లాస్ట్ వీడియో అనుకుంటున్నాను కాబట్టి నేను వాంటెడ్గా ఆమెకి ఇట్లా చేసింది, ఎందుకు ఇట్లా చేసినావు, ఎందుకంటే మేము చాలా హోప్స్ పెట్టుకున్నాం, నేను మస్తు నమ్మినా, ఎంత నమ్మినానో అంత బాధ పెట్టింది, అంత మోసం చేసింది నన్ను. పోయి మాట్లాడదాం ఏముందో, ఆమె ఏం చేస్తుందో, ఆమెకు చెప్పలేదు కూడా నేను వస్తున్నా అని. ఏదైనా ఒకటి ఫైనల్ డెసిషన్ తీసుకుంటాం ఇవాళ.
ఎట్లా వచ్చినావు?
సూర్పనక్క, ఈ అక్క, అక్క అందరు అక్కలు గుర్తుకుంటారు కానీ మనం ఏం చేసినాం అనేది గుర్తుకుండదు.
ఏం చేసినాం నువ్వు? బాగానే కథలు.
నేను సడన్గా ఇట్లా వచ్చినా నీకైతే ఇంత కూడా ఏమి ఉండదేమో, అరే ఈమె ఎందుకు వచ్చింది ఇట్లా, ఆ వీడియో పెట్టుకుంది, పైసలు పట్టుకొచ్చింది, అదే అదే
పని పాట లేని వాళ్ళు ఎందుకు వస్తారు? ఇంట్లో కూర్చొని పిచ్చెక్కుతారు కాబట్టి అందరు ఇళ్ళల్లో తిరుగుతారు.
అదే పని పాట లేకుండా మేము అందరి ఇంట్లో తిరిగేటోళ్ళమే, మేమే పిచ్చోళ్ళం, చెప్తున్నా కదా పిచ్చోళ్ళం. నమ్మితే నమ్మక ద్రోహం చేసి మమ్మల్ని ఎడ్డోలు చేస్తుండ్రు.
ఎవడు చేసిండా అని ఇప్పుడు నిన్ను అంతగానం ఫీల్ అయిపోతున్నావు.
ఎవరు చేసిండ్రో అదే ఎవరు చేసిండ్రో, అందుకని వాళ్ళ ముంగట ఉండి మాట్లాడుతున్నా నేను, వాళ్ళకి తెలియాలా అని.
ఈమెకి ఏదో ఒకటి నొల్లు ఉండాలా, ఏదో ఒకటి పెంట ఉండాలా. మా ఇంట్లో అందరం అనుకురు డోర్ పెట్టాలి.
అందరం వండుకున్నట్టు మీ ఇంట్లో కూడా తెలియని నువ్వేం చేస్తున్నావో, ఎందుకు దోలు పెట్టుతున్నావు తెలియని.
ఏం చేసినా అని తెలియని ఇంకి, ఏం చేసినా అని తెలియని ఇంకి.
నీకు ఇంతనైనా మన న్యాయం అనిపిస్తుందా? నువ్వు చేసింది కరెక్టేనా?
దేనికి అసలు మేము ఏం చేసినా మా న్యాయం అనిపించింది.
ఒక మాట చెప్పు.
మేము ఏం చేసినా న్యాయమే చేస్తాం. ఒకళ్ళకి ఏమంటారు ద్రోహం చేయం మేము.
న్యాయమే చేస్తామా, ద్రోహం చేయం కదా. ఛానల్ పెట్టుకున్నప్పుడు మనం ఇద్దరం ఫస్ట్ తీసుకున్న డెసిషన్ ఏంది?
ఏంది ఇద్దరం ఈక్వల్గా ఉండాలా, ఏమున్నా ఇద్దరం చూసుకోవాలా అని అనుకున్నాము. ఏదున్నా పేమెంట్ అయినా సరే ఏదైనా సరే ప్రతిదీ ఈక్వల్ అనుకున్నాము.
ఈక్వల్ అనుకున్నాం, ఓకే. ఈక్వల్ అనుకున్నప్పుడు నీ మాట మీద ఏ మాట అయితే మనం అనుకోని మాట మీద నిలబడాలి కదా, నువ్వు నిలబడ్డావా?
నిలబడ్డా. ఎందుకు నిలబడలే?
నేను మాట మీద నిలబడ్డావా?
మాట మీద కూడా నిలబడి ఇప్పుడు కూడా నిలబడతా చెప్పు.
హారిక అబద్ధం ఆడితే దానికి అర్థం ఉండాలా?
ఏం
నీ అబద్ధానికి అర్థం లేదు తెలుసా, అట్లా ఆడుతున్నావు నువ్వు నా దగ్గర.
సరే క్లారిటీగా జన్న చెప్పమ్మా, ఇప్పుడు ఏమని చెప్పు.
సరే ఓకే, ఈ మంత్ రెవెన్యూ ఎంత వచ్చింది? కుల్ల కుల్ల అలంగండి చెప్పు.
ఇగో నిజం, మేము లాస్ట్ మంత్ పేమెంట్ ఉన్నా, సారీ వీడియోస్ ఏం చేయలే. సో ఎందుకంటే కొంచెం కొన్ని ఎగ్జామ్స్ ఉండే, కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం వేరే పర్సనల్ ఇష్యూస్ కూడా ఉండే, దానివల్ల చేయలేకపోయినాం.
నాకు ఎగ్జామ్స్ ఉండే, ఆమెకు హెల్త్ బాగాలేకుండే, కొన్ని డేస్ చేసినాం, 15 డేస్ వీడియోస్ చేసినాం కదా, 15 డేస్.
ఆ 15 హలో మంత్లీ 15 అయితే అందులో 5 వీడియోస్ పోస్ట్ చేసినాం, 10 వీడియోస్ పోస్ట్ చేయలే లాస్ట్ మంత్. 5 వీడియోస్ చేసినాం, దానికి 20 వచ్చినాయి. ఆ 20లో నీకు 10 ఇచ్చినా నేను 10 తీసుకున్నా.
ఓకే, 20లో 10 ఇచ్చిన. ఓకే, దానికన్నా ముందు నీదొక వీడియో నడిపినాం కదా, దానికి మంచిగానే మంచిగానే సపోర్ట్ చేసిండ్రు వాళ్ళు, మంచిగానే వచ్చిన అమౌంట్.
ఇప్పుడు అవే కదా. అవును,
ఈ మంత్ నువ్వు చెప్తుంది 20 వచ్చినావు, అది అబద్ధం. ఈ మంత్ 20 రాలే.
మరి ఎంత వచ్చినాయి?
నా దగ్గర కూడా ఉంది యాక్సెస్, నేను కూడా చూసిన నా కళ్ళతోని
అవును, ఇప్పుడు ఇగో ఇద్దరు ఈక్వల్ అన్నప్పుడు ఇద్దరి దగ్గర యాక్సెస్ ఉన్నాయి.
కదా, నాకు కూడా కళ్ళు కనబడతాయి.
ఉన్నాయి.
నాకు 30,000 అని చూపిస్తుంది, నువ్వు నాకు ఇచ్చింది 10,000, నీ దగ్గర 20,000 ఉన్నాయి.
హలో ఎక్స్క్యూజ్ మీ, అంటే ఆడ అంత మంచిగా 20 అని ఉంది, నేను చూపియాలా? తమాషాలు ఆడుతున్నావు
చూపి, నాకెందుకు చూపిస్తలేదు మరి?
ఎడ్డిదాన్వా?
నా ఫోన్లో కూడా నేను అదే చూపిస్తాను, నా ఫోన్లో 20,000 అని చూపిస్తలేదు హారిక,
అయితే నేనేం చేయాలో చూపించకపోతే నేను తీసుకున్నానా?
అట్లనే అయిపోతుంది మరి.
ఇదేంది 20యా?
సరే ఇగో కనిపిస్తుందా నీకు? నీ దాంట్లో ఇది నువ్వు ఎడిట్ చేసినావు హారిక, అది ఫోటో, నువ్వు ఫోటోలు గ్యాలరీలో ఎందుకు చూపిస్తున్నావు?
హలో
డైరెక్ట్ యాక్సెస్ ఓపెన్ చేసి చూపి.
ఇది యాక్సెసే.
అది gallery photo screen shot Harika, ఇది ఏంది ఇగో స్క్రీన్ షాట్ వద్దు హారిక.
excuse me,
నేను మొన్న కూడా అన్నా, నేను నీ యాక్సెస్ నీ దగ్గర కూడా ఉంది కదా, దాంట్లోకి ఓపెన్ చేసి చూపాను, ఓపెన్ అయితలేదు. చెప్పినా లేదు ఓపెన్ అయితలేని.
హలో ఎక్కువ ఈమె ఫోన్లోనే ఎక్కువ అప్డేట్ ఉంటుంది, నా ఫోన్లో అంత రాదు. ఎందుకంటే అప్పుడప్పుడు నా ఏమంటే హ్యాండ్రాయిడ్ కాబట్టి ప్రతిదీ ఈమె దగ్గరనే పెట్టినాము. అంటే నా దగ్గర కూడా ఉంటుంది, కానీ నేను ఎక్కువ ఓపెన్ చెయ్యా. అంటే ఇప్పుడు నేను ఎడిటింగ్ చేసి నీకు పంపించి నేను ఎక్కువ తీసుకున్నా, నువ్వు తక్కువ.
స్క్రీన్ షాట్ ఎందుకు ఇప్పించాలి మరి? అది ఓపెన్ అయితలే అంటే ఇప్పుడు కూడా ఓపెన్ అయితలే అంటే అది ఏమంటే అసలు అదొక రీజనేనా?
హలో కావాలంటే నాకు ఆ వచ్చిన 10 కూడా ఇచ్చేస్తా, నాకు అవసరం లే, అవసరం లే.
ఇచ్చేస్తా అన్నప్పుడు నువ్వు మనం ఈక్వల్ అనుకునే దిగినా, మీ స్టెప్ ఈక్వల్ అనుకో తీసుకున్నావు, అట్లా ఎందుకు చేయాలి? మన ఇద్దరు గొడవలాగా ఎందుకు బిహేవ్ చేయాలి?
ఇగో అనవసరంగా వచ్చి బదలం చేసి ఆ మాటలన్నీ పోతే మంచిది కాదు.
నాకు అవసరం లేదు బదలాన్ని, నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఈక్వల్ అనుకున్నాము.
ఇగో
ఇప్పుడు మనకి వచ్చే దీన్ని ఇగో మాకు వచ్చే ఇన్కమ్లోనే మేము మా ఫైనాన్షియల్ స్టేటస్ డిపెండ్ అయి ఉంటుంది.
అవును,
దాంతోనే మేము నేను ఈఎంఐ ఆమె ఈఎంఐలో మేము ఏదో ఒకటి కట్టుకున్నట్టు ఎవరు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి. ఇప్పుడు నువ్వు ఇంత తక్కువ అమౌంట్ ఇస్తే నాకు ఆడ ఎక్కువ అమౌంట్ చూపిస్తుంది. ఇప్పుడు నాకు దేనికన్నా ఇబ్బంది అయిపోతుంది కదా.
ఇగో వీడియో కోసం చేసినంత వరకు దానికి కూడా ఒక ఎక్స్టెండ్ ఉంటుంది, దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది.
ఇగో ఇప్పుడు పైసలు తీసుకో. ఇగో ఇగో
ఆ లిమిట్ దాటిపోతుంది కదా. ఇగో మా కారుకి ఈఎంఐ ఇంకా ఉంది, దానికి ఏమైనా స్క్రాచ్లు పడితే ఏమన్నా అయితే అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నేను చేపిస్తుండే.
మాటలు అన్నంత ఈజీగా చేపియలేరు, అర్థమవుతుందా?
నువ్వు చేపియకపోయినప్పుడు ఇప్పుడు ఏమైనా పడ్డాయా?
ఇగో పడినా పడకున్నా ఇగో హారిక నేను కష్టపడి చేయించుకున్నా కాబట్టి నాకు అదొక బాధ అనిపిస్తుంది.
నువ్వు ఇప్పుడు అవన్నీ ఎందుకు తీస్తున్నావు?
ఎందుకంటే ఇంతవరకు ఎందుకు చూస్తున్నా అంటే నా మనసులో ఉంది అది, నేను బయటికి అనలేకపోతున్నా. నా ఫ్రెండే కదా, ముఖం మీద అంటే అది ఏమైనా ఫీల్ అవుతుందేమో, ఎందుకు మన ఇద్దరి మధ్యలో గొడవలని నేను మనసులో పెట్టుకొని కుమిలిపోతున్నా.
అట్లా అనాలనుకుంటే నేను నిన్ను ఎన్నో అనొచ్చు. నేను ఒకళ్ళని బాధ పెట్టా, ఒకళ్ళని చిన్న చూపు చూడ, పోనీ ఎంత ఉన్నా నా దగ్గర ఉన్నది నేను ఈక్వల్ అనుకోని అన్నిట్లో ఈక్వల్
ఈక్వల్ నువ్వు ఈక్వల్ అనకు, నువ్వు ఈక్వల్ అనుకున్నప్పుడు ఇవి కూడా నాకు వద్దు హారిక, నాకు ఆ పైసలు కూడా వద్దు, నీవు నువ్వు తీసుకో.
అవి పైసలు స్పందన విలువ తెలియదా?
విలువ ఉంది కాబట్టి కదా నేను అంత తల్లాడుతున్నా, నేను అంతవరకు కొట్టించుకొని నేను వీడియోలు చేసుకుంటా చదువుకుంటా అది ఇది అని అనుకుంటే నువ్వు ఇట్లా నన్ను మోసం చేస్తుంటే ఎంత పడతాను.
ఆ 10,000 కూడా సరే సరే నన్ను
అవసరమే తీసుకో, ఈ పైసలు కూడా మొత్తం నువ్వే తీసుకో, అవసరమే లేదు నాకు ఒక రూపాయి.
అవసరం లేదు. నాకు వచ్చిన 10,000 కూడా
ఇప్పుడు నీ దగ్గరికి వచ్చిన పైసలు నేను తీసుకుంటాను నన్ను అడుగు.
పైసల విలువ తెలియని వాళ్ళు ఇట్లనే వాడేస్తారు. ఆ వచ్చిన
పైసల విలువ తెలియదు కాదు, నాకు తెలుసు, నాకు నా ప్రాబ్లం, నాకు నా బాధ, నాకు నేను అన్ని ఫేసెస్ కాబట్టి నా ఇంట్లో ప్రాబ్లమ్స్ అటు ప్రతి ఒక్కటి ఫ్రెండ్స్తో ప్రశాంతం, నా జీవితమే ప్రశాంతం లేకుండా పోయింది. ఎన్నిసార్లు ఓపిక పడతా ప్రతి విషయానికి.
అవసరం లేదు.
ఎందుకు హారిక నన్ను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెట్టాలి? నాకు నిజం చెప్తున్నా, నాకు ఈ వీడియోలు ఏమంత అనిపిస్తుంది, అంత ఓపిక నశించిపోతున్నది.
ఇప్పుడు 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 పైసల కాడ వచ్చింది నొల్లి, రేపు ఇంకో దగ్గరకు వస్తుంది. మనం కలిసి ఉండడం కూడా కడుపు
మేము ఫస్ట్ కూడా ఏమనుకున్నాము, పైసల విషయంలో గొడవ పడద్దు, మంచిగా ఉందాం కలిసి ఉందాం అన్నట్టు అనుకున్నాం.
పోతే పోయినాయి పైసలు ఇచ్చేస్తా పో.
ఈమె ఇట్లా చేయడం తప్పు కదా.
ఇంకా ఇంకా నాకు కూడా వద్దు.
నాకు అవసరం లేదు, నాకు నీ పైసలు వద్దు, నాకు నువ్వు వద్దు, నాకు యూట్యూబ్ వద్దు, నాకు ఏమొద్దు హారిక.
నేనైనా కావాలంటే
నా బతుకు నేను బతుకుతా, నాకు ఎవరు వద్దు, నాకు ఎవరు లేరు కూడా, అవసరం లేదు నాకు. నాకు మస్తు అలసిపోతున్నా నేను అన్ని విధాలుగా, అన్ని వదులుకున్నా నేను. అటు నా ప్రాబ్లమ్స్ నా అవి అన్ని వదులుకొని ఎవరు ఎన్ని మాటలు అన్నా కమెంట్స్లలో ఎంత తిట్టిన ఏది ఎటువైనా అటు మా చుట్టాలు ఎన్ని మాటలు అన్నా ఏం కాదు, వీడియోస్ చేసుకుందాం మంచిగా కలిసి ఉందాం అది ఇది అని అనుకున్నాము.
అవసరం లేదు, వద్దు వెళ్ళిపో. ఇంకో నేను వీడియోస్ కూడా చెయ్యా, నీతో కూడా చెయ్యా, నాకు అవసరం లే. ఇప్పుడు ఈ నేను తీసుకోలే, తీసుకున్న వాళ్ళు నాశనం అయి పోతారు.
ఈమె ఇట్లా చేయడం తప్పు కదా.
చాలా పో. ఒక రూపాయి నేను ఎక్కువ తిన్నా, అందులోకించి నేను ఏమన్నా తీసుకొని ఎడిటింగ్ చేసిన పోనీ నేనే చెప్తున్నా.
నేను నాశనం అట్లా నాకు ఈమె తీసుకుంటే తీసుకున్నాను ఓపెన్ చెప్తే నాకు బాధ అనిపించకపోవు.
అరే నేను తీసుకోలే. అరే నీ నువ్వు అమ్మా తల్లి ఫస్ట్ నేర్చుకో అమ్మా, నాకు అవసరం కూడా లేదు. నాకు ఆ 10,000 కూడా ఇచ్చేయమన్నా, మొత్తం పైసలు నువ్వు తీసుకొని దాంట్లో పుక్కడికి చేయమన్నా అవసరం లే.
నేనే నీకు నా ఇచ్చేస్తున్నా, నేనే నాకొద్దు,
పుక్కడికి చేయమన్నా నేను చేస్తా. అవునే మీ మమ్మీకి ఇచ్చేసుకుంటాలే.
నాకొద్దు
వచ్చి వచ్చి ఇగో ఏడుకన్నా పోయి సావు, నాకు అవసరం లే.
వద్దు, మా మమ్మీకి ఇవ్వకొద్దు. నేను చెప్తున్నాను, మా మమ్మీకి సరే మా ఇంటికి కూడా వాళ్ళు నేను ఏడిపోతాను, నీకు కూడా తెలకుండా పోతే చెప్తున్నా నేను.
అవసరం లేదు కదా, మరి ఎందుకు ఇస్తావు?
ఇగో
వదిలే. ఈమెకు అవసరం ఉంటే నాకు అవసరం ఉంది స్పందన, నేను తీసుకుంటాను చెప్పాల్సింది. నాకు నా ఫ్రెండే నన్ను మోసం చేసి, నా ఫ్రెండే నాకు అబద్ధం చెప్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
సరే అమ్మ, ఇగో కావాలంటే హారిక స్పందన తీసి స్పందన ఫ్యామిలీ అని పెట్టుకోవాలంటే నీ దాంట్లో వచ్చి నేను పని చేయమన్నా, నేను పని చేయడానికి ముందు అడిగేస్తున్నా.
వద్దు.
నువ్వు నన్ను బద్లాం చేసి పైసల కాడ తెచ్చినా ముందు ఇసిరు కొట్టినావు ఇవాళ దినంలా, రేపటి దినంలో నువ్వు ఇంకా పెద్ద పెద్ద నొల్లిలు చేయవని కూడా నాకైతే గ్యారంటీ లేదు నీ మీద. వద్దు సార్లు, ఇప్పటికే మస్తు బద్లాం చేసినావు, ఎన్నెన్నో చేసినావు, ఒకసారి వచ్చి దొంగని చేసినావు, ఇప్పుడు వచ్చి ఇంకా పెద్ద దొంగని చేసినావు. వద్దు, నేను మాటలు వాడడానికి లేని స్పందన. నేనైతే పడ ఇట్లాంటి మాటలు.
నేను
నేను ఇంకోసారి ఛానల్లో కనిపించను, నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో దయచేసి. వద్దు, ఇప్పటికైనా మస్తు మాటలు పడ్డా.
మిస్టేక్ ఉన్నాక కూడా, మిస్టేక్ ఉన్నాక నువ్వు వెళ్ళిపోయి ఇంట్లోకి, అంటే అంత అంత దూరం నేను
నేను తీసుకోలే కాబట్టి, నేను తీసుకోలేదు, నాకు అవసరం కూడా లేదు తీసుకోవాల్సిన. నువ్వు నన్ను వచ్చి బదలాం చేస్తే మంచిగా ఉండదు.
అందుకే నో ఏదో నేను నీ దగ్గర పని చేస్తున్నట్టు ఇచ్చిన పైసలు కూడా నాకు వద్దు, అందుకని నీకు ఇచ్చేసిన, నాకు వద్దే వద్దు.
వద్దు, నాకు అవి కూడా వద్దు. ఇగో వద్దు, నేనే నీ దాంట్లో పని చేస్తాను.
ఇగో
హారిక స్పందన తీసేసి స్పందన ఫ్యామిలీ అని పెట్టుకొని నీకు నేను పుక్కడికి చేసిస్తా.
వద్దమ్మా వద్దు, అసలు ఆ ఛానల్ వద్దంటున్నా కదా నేను, వద్దు వదిలేసుకుందాం అట్లానే.
10,000 పోయినాయి, అది పోయినాయి, ఇవి ఎక్కువ తీసుకున్నా అవి ఎక్కువ తీసుకున్నా అంటే ఎవ్వరు తీసుకోలేడు. నువ్వు అంటే వాడడానికి నేను లేను, నేనంటే నువ్వు వాడడానికి నువ్వు లేవు. అర్థమైంది? వచ్చినాయి వచ్చినాయి ఈక్వల్గా తీసుకున్నాం. నీకు అంత నాకు అంత ఎడిటింగ్ చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. కావాలంటే చెప్పు, అవి కూడా ఇచ్చేస్తా 10,000.
ట్యాక్స్ కట్టేని, ఎడిటింగ్ ఇంత ఇచ్చిన, అది ఇచ్చిన, ఇది ఇచ్చిన, అది ఇచ్చిన, అన్ని రీజన్స్.
అవును,
ఒక 1 మంత్ ఒక 15 డేస్ నేను అటు నేను నా వర్క్లో నేను బిజీ ఉంది, నేను ఉంటే నువ్వు నాకు మల్టిపుల్ రీజన్స్ చెప్తున్నావు.
మస్తు దొంగని చేస్తున్నావు కానీ వద్దు,
నేను దొంగని చేస్తలేను, నువ్వు నిజాయితీగా నువ్వు తీసుకుంటే నువ్వు ఒప్పుకో, నేను కూడా అరే ఆమెకు అవసరం ఉందేమో తీసుకో, నా పైసలు కూడా నేను ఇచ్చేస్తా.
నేను తీసుకోలే. అరే నేనే స్పందన నేను తీసుకోలే.
మేము ఫస్ట్ కూడా అనుకున్నాము ఎవరికైనా ఎవరు ఇళ్ళని కాదు, ఒక యూట్యూబ్ అని కాదు, ఏ ఒక్క బిజినెస్లోనైనా ఫ్యామిలీలో ఇళ్ళనైనా ఇద్దరు కలిసి ఉంటే ఫైనాన్షియల్గా డిస్టర్బెన్సెస్ వస్తాయి, అవి రావద్దు. ఎంత ఏమైనా కూడా ఒకరితో ఒకరు సాక్రిఫైస్ అయినా చేసుకోవాలి, కానీ గొడవలు పెట్టుకొని మనం చిల్లర చేసుకోవద్దని అనుకున్నాం.
ఇప్పుడు వచ్చి పెడుతున్నావు కదా పో,
కానీ అట్ the end అట్లాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చినాను. ఇప్పుడు అనుకున్నా వచ్చినాయి 30 వచ్చినాయి అని అనుకున్నావు కదా, అనుకున్న మాట ఎందుకు వచ్చింది? ఇటు వచ్చి మాట్లాడు. ఏడవడం కాదు హారిక, నాకు కూడా వస్తుంది ఏడుపు, నాకు కూడా లోపల ఎట్లా అంటే భరించుకోలేనంత తట్టుకోలేనంత బాధ ఉంది, అర్థమవుతుంది?
అవసరం లేదు.
ఒక్క బాధ లేదు, అన్ని 10 దిక్కుల బాధలు ఉన్నాయి.
ఇగో మేము అన్ని కట్ చేసుకోగా ఎంత పోయినాయి అవి ఈక్వల్గా తీసుకుంటాం, ఎడిటర్కి ఇచ్చుకుంటాం, తమ్నీల్కి ఇచ్చుకుంటాం, అందరికి అన్నీ పోంగా. అది ఆమెకు కూడా తెలుసు. మాకు వచ్చిన రెవెన్యూ రోజు ఇద్దరం కాల్ ఉండి ప్రతిదీ షేర్ చేస్తాము.
నువ్వు ఎడిటర్కి ఇంత ఇయ్యంగా, తమ్ముళ్ళ ఎడిటర్కి ఇంత ఇయ్యంగా, నీకు 10 నాకు 10 అది నీకు కూడా తెలుసు. ఇప్పుడు వచ్చి నువ్వు మా ఇంటికి వచ్చి నువ్వు తీసుకున్నావు నువ్వు అంటే ఇప్పుడు ఒక ఆమెను ఇట్లా బదలాం చేద్దాము అని ఎంతవరకు కరెక్ట్ అంటే, నేను నిన్ను నమ్మి మన ఇద్దరం ఒక స్టెప్ తీసుకున్నాం మన ఫ్యామిలీతో మాట్లాడుకున్నాక, ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి నువ్వు పైసలు ఇస్తే ఎంతవరకు కరెక్ట్ నీకు తెలియదా?
లా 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 లో లా లీ లా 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 లో.
ఇట్లా నాకు కోపం వస్తుంది, వెళ్ళిపో.
నేను ఇగో నేను మీ ఇంట్లో ఉండడానికి రాలేనా Harika, ఇది లాస్ట్ నా వల్ల కాదని చెప్పి నీ పైసలు నీకు ఇచ్చేసి నేను వెళ్ళిపోనీకి వస్తాను. నేనేం మీ ఇంట్లో ఉండడానికి రాలేమో, నువ్వు కూడా ఎలగొడుతున్నావు. అంత దిగజారిపోయినా చూసిండ్రు, అంత అంటే అంత చులకనైపోయినా నీకు నేను అట్ లాస్ట్ ప్రూవ్ చేసినావు కదా. నేను ఈడ బోర్డు పెట్టుకున్నానేమో, నేను ఒక పిచ్చిదాన్ని, దీన్ని ఎర్రిదాన్ని ఈజీగా చేసి వచ్చాను.
ఇంకోండి గాయస్, నేను నిజం చెప్తున్నా, నేనైతే ఒక్క రూపాయి ఇప్పటి వరకు అయితే అట్లా ఎక్స్ట్రా తీసుకోలే. నేను ఎడిటర్కి తమ్నెల్కి అన్ని ఓంగా మిలిగిన దాంట్లో అది ఇద్దరం ఈక్వల్ తీసుకున్నాం.
ఒక్క మంత్
అవును, అది ఏమంటారు రెవెన్యూ. ఇప్పుడు నీకు అంత దానివా, ఇప్పుడు నీ దాంట్లో యాక్సెస్ ఉన్నప్పుడు నువ్వు అన్ని క్యాలిక్యులేటర్ చేసి మైనస్ చేయాలి కదా.
ఎడ్డిదాన్ని ఇగో మనం ఇప్పుడు ఏం క్లోజ్, మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కాదు, అవన్నీ ఎడ్డిదాన్మా గిడ్డిదాన్మా నాకు మంచిగా ఉండదు చెప్తున్నాను నేను. ఇప్పుడు మాకు ఒకప్పుడు వరకు మనం బెస్ట్ ఫ్రెండ్స్ ఉండే, ఇప్పుడు కాదు, అయిపోయింది. నా మనసు ఇరిగిపోయింది నీ విషయంలోనైతే.
నేను మరీ మరీ చెప్తున్నా, నేను 1 రూపీ కూడా ఎక్కువ తీసుకోలే. ఈవెన్ దాంట్లో చారణ వస్తే కూడా ఆ చారణ కూడా నేను ఇది చేసేస్తా, నాకు అవసరం కూడా లేదు. నేను ఎడిటర్కి తమ్నిల్కి వచ్చిన పోయిన దాంట్లో వచ్చిన దాంట్లో ఇద్దరం ఈక్వల్ ఇచ్చిన, అవే ఆమెకి ఇచ్చిన, ఎక్స్ట్రా కూడా నేను తీసుకోలే, నాకు అవసరం లేదు.
నేను ఏడ్చుకుంటే ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు మేము ఏడవంగానే అందరికీ నేను దయ్యం లెక్క కనబడాలి. అరే ఇదేదో చేసింది, ఆ పిల్లని ఏడిపించింది, ఎందుకు ఏడ్చుకోడు? రుబాబుగా మాట్లాడు, తీసుకున్నప్పుడు ధైర్యంగా మాట్లాడు. పిరికి దానివా ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు తెలుసు నేను తీసుకున్నానా నేను తీసుకోలేనా నా మనసుకు తెలుసు.
తప్పుందా?
ఆడ ఉన్న రెవెన్యూ కనిపిస్తే కూడా నీకు తెలిసిపోతుంది.
తప్పుందా? మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంకెందుకు ఇగో నేను అంత పిచ్చిదాన్నా ఇంట్లో
ఇంతసేపు అవుతుంది నేను వచ్చుడా? ఆ Spandana అరవకు, నువ్వు అంత ఎందుకు కోపం అవుతున్నావు? ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కూసో ఒక్క మాట కూడా అంటలేదు, అర్థమవుతుందా?
నీలాంటి కుక్కలకి చెప్పి కూడా వేస్ట్.
అవో కుక్క, నువ్వు పెద్ద పంది కుక్క
ఇగో ఇంట్లోకి వెళ్ళిపో, నువ్వు మా ఇంట్లోకి ఏం వెళ్ళిపో, నేను సీరియస్ చెప్తున్నా, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఉంటున్నావు, కుక్క గిక్క ఉంటే కలిపోతే మీ ఇంట్లో ఉండడానికి వచ్చిందా? నేను నీ పైసలు నీకు పడేయడానికి వచ్చిన, అర్థమవుతుందా?
పడేసినావా పడేసినావా పడేసినావు కదా.
చక్కగా మాట్లాడు. కుక్క గిక్క నోరు జారి మాట్లాడినా అంటే చెంప వల్ల కూడా అర్థమవుతుందా?
ఇగో
ఏం మాటలు మాట్లాడుతున్నా నేను? అట్లా నోరు జారుతున్నా నేను? నీ మిస్టేక్ ఉన్నప్పుడు నేను మాట్లాడుతున్నానా?
నాకు అవసరం కూడా లేదు. నేను ఈ ఛానల్లో కూడా చేయాలనుకుంటలేదు. నేను ఎట్లాగో నేను ఈ ఫీల్డ్ ఇందులో కూడా నేను గమ్మున ఉండాలనుకుంటా.
నేను పెద్ద వేయాలనుకుంటున్నా, నేను చెయ్యాలా అది ఇదని.
ఇట్లాంటి బేకార్ ముఖమాలతో చేసి ఎక్కువ మాట.
నువ్వే బేకార్కి ఇక్కడ ఇంకేం మాట్లాడు, చక్కగా మాట్లాడు. అన్న ఆంకరం ఇంకరం చక్కగా మాట్లాడు, నాకు అవసరం లేదు.
ఇగో ఇగో చీ, ఈ అసలు మా ఇంట్లో కూడా నేను ఉండా ఇట్లాంటి వేస్ట్. ఇంకోసారి నేను నీ దాంట్లో వీడియోలో కనిపిస్తే చెయ్య, ఈ మొత్తం నేను చెయ్య, నాకు అవసరం లే చెప్తున్నా కదా.
వేస్ట్ దాన్ని చక్కగా మాట్లాడు. నేనే అంటున్నా కదా, ఆ ఛానల్ అవసరం లేదు అంటున్నా కదా, నాకు అవసరం లేదు. ఏ ఎర్రా చేతులు చేతులు చూపా, చేతులు చూపా, పోతున్నా
ఈ వేస్ట్ నువ్వు చెయ్యి, నువ్వు రాకున్నా.
అయినా వీళ్ళింట్లో నేను ఉండుడే, నేను ఇంతగానం చేసిన వీళ్ళింట్లో నేను ఎందుకుంటా? సో గాయస్, ఇదంతా ఆమె మీద ప్రాంక్. ఆమె ఇట్లా ఇద్దరం ఈక్వల్గా తీసుకున్నాం, అదంతా మంచిగానే ఉంది మాకు. కానీ కావాలన్నా మేము రెచ్చగొట్టడానికి ఇట్లాంటి సెన్సిటివ్ టాపిక్స్ మీద తీసుకుంటే వినగల, ఇట్లాంటి సెన్సిటివ్ టాపిక్స్ మీద తీసుకుంటే సీరియస్ రియాక్షన్ వస్తుంది కదా, జెన్యున్గా రియాక్ట్ అవుతారు కాబట్టి నేను చేసిన ఏమనుకోకండి, సారీ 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 ఆమెను సతాయించడానికి చేసిన. రివీల్ చేసేద్దాం, చాలా లేట్ అయిపోయింది ఆల్రెడీ. బయట వచ్చి బయట కూర్చుంటే అయిపోదు Harika.
చెయ్య Spandana, నేను చెయ్య, నేను నీతో నేను చెయ్య, నేను నీతో వద్దు ప్లీజ్.
ఆపోజిట్ వాళ్ళు ఏం చెప్తున్నా చెప్పేది వినాలి మొత్తం. ఒకసారి లేవు నిలబడు, ఇక్కడ రోడ్ మీద కొట్లాడుకుంటే గలీజ్గా చూస్తారు.
ఇంకో ఆల్రెడీ మా ఇంటి ముందు మస్తు ఇజ్జతులు అయినాయి ఈ వీడియోల వల్ల.
ఒకసారి చెప్పేది విను.
నేను నీతో నేను చెయ్య, నీకు దండం.
ఒకసారి ఇంట్లోకి వస్తే నేను
నేను ఇంట్లోకి రాను ప్లీజ్. నువ్వు ఉన్న చోట నాకు ఉండాలని కూడా ఉండట్లే, పో. నాకు
నేను ప్రాంక్ చేసిన, నేను ప్రాంక్ చేసిన కావాలని సతాయించడానికి చేసిన.
వద్దు Spandana, నేను ఈ ఛానల్ ఉండాలనుకోవట్లే. ఇట్లాంటి మాటలు పడ్డా
బేకార్ గికా గ్యాప్లో కుక్క గిక్క బేకార్ గిక్క మస్తు మాటలు అన్నవారా.
ఆ పైసలు ఎట్లా పడేసిన అవసరం వద్దు, బంద్ చేయ వీడియో, బంద్ చేయ, నేను చెయ్య వీడియో.
అరే వీడియో నేను అట్లా ఇగో మనం ఇట్లాంటి సెన్సిటివ్ టాపిక్ల మీద తీసుకుంటే ఎక్కువ రియాక్షన్ వస్తుంది, నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు. ఒకసారి రెండు వీడియోలు నేను ఇట్లా ఆడుకున్నావు, ఇట్లా నలిపినావు, నన్ను ఇట్లా తొక్కేసినట్టు చేసినావా, నేను కూడా సతాయిద్దామని కావాలని ఇట్లా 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 పెద్ద టాపిక్ తీసుకున్నా.
సరే గైస్, ప్రాంక్ అంట, నేను ఏం చేయాలో అదే చేస్తాను, నా డెసిషన్ వేరే ఉంది, పెట్టు.
ఏం డెసిషన్?